Welcome to Law Tips channel. ఈరోజు మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, సుప్రీంకోర్టు ఒక ల్యాండ్మార్క్ జడ్జిమెంట్ ఇచ్చింది. తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే వాళ్ళు ఏదైతే గిఫ్ట్ రూపంలో కొడుకు కానీ కూతురు కానీ ఆస్తి హక్కులో సమాన హక్కు ఎలాగైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో, ఒకవేళ తల్లిదండ్రులు కానీ సరిగ్గా చూడకపోతే, వాళ్ళు పోషణార్థం వాళ్ళకి ఖర్చు పెట్టకపోతే, వాళ్ళకి సంరక్షణ చేయకపోతే, తల్లిదండ్రుల పోషణ సంరక్షణ చట్టం ప్రకారము వాళ్ళు మీకిచ్చే ఆస్తిని తిరిగి వెనక్కి పొందే హక్కు అనేది ఈ ల్యాండ్మార్క్ జడ్జిమెంట్ ద్వారా జరిగింది. సుప్రీంకోర్టు వారు ఈ మధ్య తీర్పిచ్చారు. జస్టిస్ సిటి రవికుమార్, జస్టిస్ సంజయ్ కరోల్ గారు ఇచ్చే తీర్పు మేరకు ఇక మీదట తల్లిదండ్రులు కానీ ఎవరైనా నిర్లక్ష్యం చేసినా, చూడకపోయినా, అనాథాశ్రయంకి పంపించినా వారు మీకు ఇచ్చే ఆస్తిని గిఫ్ట్ రూపంలో ఇస్తారు కనుక, బ్లడ్ రిలేషన్ గిఫ్ట్ రూపంలో ఇచ్చే ఆస్తిని క్యాన్సిల్ చేసి మళ్ళీ వాళ్ళకే ఆ ఆస్తి ఇస్తారు. అప్పుడు వాళ్ళకి ఎవరు బాగా చూస్తే వాళ్ళు మళ్ళీ తిరిగి ఆ ఆస్తిని ఇచ్చే హక్కు ఉంటుంది. అంతే కదా, మా తల్లిదండ్రులు ఆస్తి ఇచ్చారు, ఇంకా వాళ్ళతో పనే ఉంది, అది రోడ్డు మీద గెంటేద్దాం, ఈ రకరకాల ఆలోచన ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. నేను అందరికీ చెప్పట్లేదు. కొంతమంది ఆస్తి ఎవరైతే తీసుకొని బయటికి పంపిస్తారో అటువంటి వాళ్ళు నిర్భయంత్రంగా తల్లిదండ్రుల పోషణ సంరక్షణ చట్టం ప్రకారం మీరు దావా వేసి ట్రిబ్యునల్ ద్వారా ఇచ్చిన ఆస్తిని మీరు వెనక్కి తీసుకునే హక్కు ఉంది. ఎప్పుడైతే మీరు ఇచ్చే ఆస్తి మీకు వెనక్కి వచ్చిందో ఆ ఆస్తిని చాలామంది రివర్స్ మార్ట్గేజ్ కింద పెట్టుకొని మీకు ఎంతైతే డబ్బులు వస్తున్నాయో దాని ద్వారా మీరు బతకడానికి హక్కు కూడా కల్పించింది. బ్యాంకు వారిని కన్సల్ట్ చేస్తే ఆ ఏదైతే రివర్స్ వచ్చిందో ఆస్తిని మీరు రివర్స్ మార్ట్గేజ్ కింద పెట్టుకుంటే మీ పోషణార్థం ఎంతైతే ఉందో అది ఆటోమేటిక్గా కుమారులు కానీ కుమార్తెలు కానీ చూడకపోతే ఆ విధంగా కూడా మీరు లబ్ధి పొందొచ్చు అనే ఉద్దేశంతో ఇక మీదట భారతదేశంలో ఏ తల్లిదండ్రుల్ని కూడా నిరాదాయ ఆశ్రమాలకు పంపకుండా, బయటికి పంపకుండా మీరిచ్చే ఆస్తిని, అయ్యో గిఫ్ట్ ఇచ్చాం మళ్ళీ మాకు రాదు, మా కొడుకులకి కుమార్తెలకి గిఫ్ట్ ఇచ్చాం ఆస్తి, ఇంకా మా పని అయిపోయింది, మాకు చూ చూడట్లేదని బాధపడే తల్లిదండ్రులందరికీ కూడా సుప్రీంకోర్టు ఇచ్చే ఈ జడ్జిమెంట్తో ఒక పెద్ద రిలీఫ్ వచ్చింది. సో మీ అందరూ కూడా ఎవరైనా మీ కుమార్తెలు కానీ కుమారుడు కానీ చూడకపోతే ట్రిబ్యునల్ ద్వారా దావా వేస్తే మీ ఆస్తి మీరు వెనక్కి పొందే హక్కుని కల్పించింది. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా చాలా.